మీకు ఇష్టమైన హీరోయిన్ ఎవరు సార్ చెప్పండి సార్?
అందం అయితే నేను jayapradha గారిని లైక్ చేసేవాడిని కాలేజీలో చదువుకున్న రోజుల్లో, అందం ప్రకారం. లేకపోతే savitri గారు, sridevi గారు.
savitri గారా? sridevi గారు అందంగా ఉంటారుగా.
అందం మీరు అడిగేది నటన, నటన కూడా
నటన అందమైతే jayapradha గారే అంటారు. ఇప్పటికీ ఆవిడ ఎవర్ గ్రీనే.
అవునా?
ఇప్పటికీ చూసారా పండులా ఉంటారు, తెల్లగా అసలు అసలు ఏమి అసలు భలే అందగత్తండి నిజంగా సూపర్. మీ టేస్ట్ మాత్రం మంచి టేస్ట్ సార్, మీ టేస్ట్ సార్. మరి పాత హీరోలకు వెళితే మీరు సినిమాల్లోకి వచ్చిన కొత్తలో ఇంకా పాత హీరోలు కాంతారావు గారు దాకా వెళ్ళక్కర్లేదు కానీ రామారావు గారు అంటే కాంతారావు గారు, రామగారు అందరూ ఒకే టైంలో, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, వీళ్ళందరూ ఒక నలుగురు ఉన్నప్పుడు పిల్లర్స్లో మీరు ఎక్కువ సినిమాలు ఎవరో చూశారు? ఎవరిని ఎక్కువగా ఏదైనా మనం ప్రతి ఒక్కరూ ఊరికే ఇమిటేట్ చేయాలనుకుంటాం కదా, అలా ఎవరైనా చేశారు ఎప్పుడైనా ఎక్కడైనా స్కూల్లో కాలేజ్లో?
ఎవరే ఎక్కువ చూశాను అనేది ఫ్యాన్ అనేది కాకుండా బాగుంది సినిమా అంటే చూసేవాడిని. నాగేశ్వరరావు గారి చూసేవాడిని, ఎన్టీ రామారావు గారి. ఇంకా ఆ టైంలో అందరూ ఆ సినిమాలు చూస్తానుండేవారు కదా, ఫ్యాన్స్ ఉండేవారు. ఎప్పుడప్పుడు కొట్లాడలేక జరిగి కృష్ణ గారు బాగుంటే కృష్ణ గారి సినిమా నేను అన్నీ చూసేవాడిని.
మీరు ఎవరు ఫ్యాను బాగా?
ఒక ఫ్యాన్ అని నేను ఎప్పుడు పెట్టుకోలేదు. కానీ దేవదాసు అంటే నాగేశ్వర గారిని చూసి బాగా, పౌరాణికాలను అంటే ఎన్టీ రామారావు గారిని చూసి, కృష్ణ గారి కొన్ని సినిమాలు, స్వామిబాబు గారి, అలా అలా చూస్తాంలో నాకు సడన్గా కమల్ హాసన్ గారు అంటే ఇది అని అనిపించి అక్కడ ఆగాను. ఆయన
పూజ చేస్తారా సార్ మీరు ఎప్పుడైనా? మీరు ఒట్టు అంటున్నారు ఇందాక నుంచి, దేవుడు నమ్ముతారా?
చేస్తాను, మాకు చేస్తాను. ఇది ముందు అడగాలి, పూజ చేస్తారని తర్వాత అడగాలి.
పూజ చేసి వచ్చారా ఎప్పుడు?
పూజ చేసి వచ్చాను.
ఏం పెడతారు సార్ దండం ఇప్పుడు ఇంతకీ?
karate kalyani ఇంకా పెద్ద పెద్ద ఆర్టిస్టులతో ఇంటర్వ్యూ చేయాలి, ఆవిడ ఛానల్ చాలా బాగుండాలి, అందరూ చూడాలి, ఆవిడకి డబ్బులు వచ్చి సుఖంగా సంతోషంగా ఉండాలి, దాన్ని పెట్టుకొచ్చాను.
Thank you sir, నిజంగా ఎంత బాగా చెప్పారు సార్.
వట్టేయండి.
సార్ ఒకసారి ఒట్టేయండి సార్.
ఒట్టు.